Welcome to AS Institute. Good morning to all. This is Shravan Kumar. ఈ వీడియోలో భాగంగా వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ప్రపంచ విపణిలో Telangana యవనిక అంటే ఇప్పుడు వచ్చేసి మన Telangana రైజింగ్ విజన్ 2047 అనేది 2047 నాటికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్ళు పూర్తయ్యే సమయానికి Telangana అభివృద్ధి సంక్షేమ రంగాల్లో అగ్రగామిగా తీర్చిదిద్దే లక్ష్యంతో రూపొందిస్తున్న దీర్ఘకాలిక ప్రణాళిక ఇది. ఇది జౌలి, టెక్స్టైల్ వంటి రంగాలలో సహా వివిధ రంగాల అభివృద్ధికి సంబంధించిన ఒక సమగ్ర రోడ్ మ్యాప్ అన్నమాట ఇది. దీని రూపకల్పనలో పౌరుల భాగస్వామ్యం కోసం ప్రభుత్వం ఒక సర్వేను కూడా నిర్వహిస్తుంది. ఏంటంటే ఏ లక్ష్యం వైపుగా మనకి ఇది Telangana రైజింగ్ 2047 అనేది తీసుకొస్తారంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను 2034 నాటికి తీసుకున్నట్లయితే మనకు $1 ట్రిలియన్ మరియు 2047 నాటికి $3 ట్రిలియన్ తీసుకెళ్లడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. నెక్స్ట్ జౌళి రంగం కనుక తీసుకున్నట్లయితే మనకు టెక్స్టైల్ రంగాన్ని తీసుకున్నట్లయితే 2047 విజన్ డాక్యుమెంట్ పరిధిలో జౌళి రంగాన్ని అభివృద్ధి చేయాలనే ప్రతిపాదనలు ఉంటాయి. ఈ రంగంలో కొత్త ఆవిష్కరణలు, ఉపాధి అవకాశాలు మరియు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు దాని సహకారం గురించి దృష్టి సారిస్తూ ఉంటారు ఇందులో. ఇంకా పౌరుల భాగస్వామ్యం ఏ విధంగా ఉంటుందంటే రాష్ట్ర ప్రజలు తమ ఆలోచనలు, సూచనలు మరియు సలహాలను అందించడం ద్వారా ఈ విజన్ డాక్యుమెంట్ రూపకల్పనలో పాలు పంచుకునేలా ప్రభుత్వం ఒక సిటిజన్ సర్వేను కూడా చేపట్టింది ఆల్రెడీ. మరి అభివృద్ధి విషయానికి వస్తే మనకు డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుందంటే రాష్ట్రంలోని అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడం కావచ్చు, సమగ్ర వృద్ధిని సాధించడము మరియు సుస్థిర అభివృద్ధిని ప్రోత్సహించడము ఈ ప్రణాళిక ఏదైతే ఉంటుందో దీనిలో భాగంగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా రాష్ట్రంలోని ప్రజలందరికీ అభివృద్ధి ఫలాలను సమానంగా అందించడమే Telangana rising 2047 vision document లక్ష్యమని ప్రభుత్వం ప్రకటించింది. అందరి దృష్టిని Telangana వైపు ఆకర్షించడమే ప్రధాన ఉద్దేశంగా ప్రభుత్వ కార్యక్రమాలు ఇందులో భాగంగా ఉంటాయని చెప్పిందనమాట. ఇంకా ఇందులో ఏముంటుందంటే మెరుగైన విద్య, తర్వాత విద్య, భద్రత, ఉత్తమ వైద్యం, ఉపాధి, $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం, జీడిపికి రాష్ట్రం నుంచి మనకు 10% వాటాను అందించడం, రాష్ట్రాన్ని 3 ప్రాంతాలుగా విభజించి అభివృద్ధి చేయడం Telangana రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్లో సర్కారు యొక్క లక్ష్యాలు. మనకు డిసెంబర్ 8, 9 తేదీల్లో గ్లోబల్ సమ్మిట్లో ఇవన్నీ కూడా ఆవిష్కరించనున్నారు. అదేవిధంగా రాష్ట్రంలోని ప్రజలందరికీ అభివృద్ధి ఫలాలను సమానంగా అందించడమే Telangana rising 2047 vision document లక్ష్యమని ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. అందరి దృష్టిని Telangana వైపు ఆకర్షించడమే ప్రధాన ఉద్దేశంగా ప్రభుత్వ కార్యక్రమాలు ఉంటాయన్నమాట. డిసెంబర్ 8, 9 తేదీలో మనకు ఫ్యూచర్ సిటీలో జరిగేటటువంటి Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో ఆవిష్కరించనున్న విజన్ డాక్యుమెంట్లో పలు విషయాలను కూడా ఆల్రెడీ పొందుపరిచిందనమాట. స్థూల దేశీయోత్పత్తి అంటే జీడిపి తీసుకున్నప్పుడు గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ 10% వాటాను అందించేందుకు వీలుగా $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని ఆల్రెడీ డిక్లరేషన్ ఇచ్చిందనమాట. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల SDG ఆధారంగా ఈ అభివృద్ధిని సాధిస్తామని, సమగ్ర, సమాన, స్థిరమైన అభివృద్ధి అనేవి ప్రజలే కేంద్ర బిందువుగా ఉంటాయని వెల్లడించింది. రాష్ట్రంలోని పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహించిన ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా ప్రధాన ఆశయాలను నిర్దేశించుకున్నట్లు కూడా తెలిపిందన్నమాట. మెరుగైన విద్య, ఉత్తమ వైద్యము, పారిశుద్ధ్యము, స్వచ్ఛమైన వాతావరణము, భద్రత, ఇంటి వద్ద అవకాశాలు, భవిష్యత్తు పరిస్థితులకు అనుగుణంగా తీర్చిదిద్దే IT కావచ్చు, AI, artificial intelligence, cyber security, entrepreneurship, ఆధునిక నైపుణ్యాలను తమ ప్రధాన ఆశయాలుగా కూడా పేర్కొంది. వీటి కోసం 65% స్పందనలు యువత నుంచే వచ్చాయని కూడా మనకు తెలిపిందన్నమాట. ఈ అభిప్రాయాలన్నింటిని ఆధారంగా మనకు ఆర్థిక వ్యవస్థ, యువత, మహిళలు, రైతులు, పెట్టుబడులు, మౌలిక వసతులు, స్థల వినియోగ ప్రణాళిక కావచ్చు, వాతావరణ లక్ష్యాలు వంటి 8 అంశాలపై దృష్టి పెట్టినట్లు కూడా మనకు తెలిపింది. 2047 నాటికి సమర్థమైన సమానత్వంతో కూడిన ప్రపంచ స్థాయిలో పోటీపడే Telangana ను నిర్మించడం లక్ష్యమని ఈ డిక్లరేషన్ మనకైతే చెప్పింది. ఈ డాక్యుమెంట్లో మొత్తం మనకు 8 అధ్యాయాలు ఉన్నాయి, 3 ముఖ్య అమలు సాధనలు ఉన్నాయని కూడా మనకు దీనిలో భాగంగా తెలిపిందన్నమాట. ఈ ప్రపంచ విపణిలో Telangana యవనిక అనేది మనకు కనిపిస్తుంది. మన ఫ్యాషన్కు అంతర్జాతీయ ఖ్యాతులు కూడా లభించాలని దీనిలో భాగంగా చేర్చింది. రత్నాలు, ఆభరణాల తయారీకి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. రైజింగ్ విజన్ డాక్యుమెంట్ 2047లో ఇవన్నీ కూడా వెల్లడించింది. జౌలి పల్లె అనేది వెలుగుతో నింపాలి అని చెప్పేసి అంతర్జాతీయ డిజైన్ హౌజులు, ఫ్యాషన్ కులాలు కావచ్చు, ఆభరణాల తయారీ కావచ్చు, రాష్ట్ర జాతీయ రహదారులు, అవుట్డోర్ మ్యాట్స్, పత్తి పీచు కావచ్చు, వెదురు పంట ఉత్పత్తులు, ఇవన్నీ కూడా అధునాతన వస్త్రాల తయారీ, మార్కెటింగ్ కోసం నైపుణ్య సాంకేతిక సంస్థల ఏర్పాటు కూడా చేయనుంది. ఈ విధంగా పత్తి వెదురు మిషన్ తీసుకురావడం, గ్లోబల్ హబ్గా వరంగల్ను తీర్చిదిద్దడం, స్లీప్ సిటీగా చేయడము, నెక్స్ట్ దేశానికి ఆరోగ్య దిక్సూచిగా మార్చే రాష్ట్ర ప్రణాళికను తీసుకురావడం, Telangana రైజింగ్ విజన్ 2047లో వైద్య ఆరోగ్య శాఖ సమున్నత లక్ష్యాలను తీసుకురావడం, 6 వ్యూహాత్మక విధానాన్ని అమలు చేయడము, ఇవన్నీ కూడా మనకు Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో భాగంగానే ఇవన్నీ తీసుకొచ్చారు. మనకు ఇంకొక హెడ్డింగ్ ఏంటంటే అమెరికాలో అగ్రస్థానం మళ్ళీ మనది. ఎందులో అంటే వలస వెళ్ళడం అనమాట. ఈ విధంగా చూసుకున్నట్టయితే అమెరికాలోని విదేశీ విద్యార్థుల వరుసగా రెండోసారి భారత్ అగ్రస్థానంలో నిలిచింది. అంటే గత విద్యా సంవత్సరం తీసుకున్నప్పుడు మనకు 2023-24 అకాడమిక్ ఇయర్ తీసుకున్నప్పుడు అక్కడ 3.30 లక్షల మంది విద్యార్థులు భారత్ తొలి స్థానంలో నిలవగా, అదేవిధంగా మళ్ళీ 2024-25 విద్యా సంవత్సరంలో ఈ సంఖ్య అనేది మళ్ళీ ఒకసారి పెరిగిందనమాట. 3.63 లక్షలకు పెరిగి మరోసారి ప్రథమ స్థానాన్ని భారత్ నిలబెట్టుకుంది. అంటే ఇండియా నుంచి అక్కడికి వెళ్ళి చదువుకునే విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు గణనీయంగా పెరుగుతుందన్నమాట. ఈ విధంగా అక్కడున్న విదేశీ విద్యార్థులు ఎన్నో ఏళ్ళుగా ప్రథమ స్థానంలో ఉన్న చైనాను మన దేశం వచ్చేసి 2023-24లో వెనక్కి నెట్టిన విషయం కూడా మనకు తెలిసిందే. ఈ విధంగా 2024-25లో భారత్ ప్రథమ స్థానంలోనే ఉండడం అనేది విషయం. ఈ విధంగా భారతీయ విద్యార్థులు విద్యా సంవత్సరం కంటే ఎక్కువ శాతం చైనాను కూడా నెట్టేసి యూఎస్ఏకి చెందిన ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషనల్ తాజాగా విడుదల చేసిన ఓపెన్ డోర్స్ రిపోర్ట్ 2025 ద్వారా ఈ విషయాలు అనేది మనకు తెలుస్తున్నాయి అన్నమాట.
మనకు ఈ నిజాంల కాలంలో అంటే స్వాతంత్రం రాకముందు నిజాంలు ఉండేవాళ్ళు. నిజాంల కాలంలో కొన్ని సంస్థానాలు కనిపిస్తుండే మనకు. వనపర్తి సంస్థానం అని, తర్వాత ఆత్మకూరు సంస్థానము, నారాయణపురం, రాజాపేట, ఇవంతా మనకు కూడా Telangana హిస్టరీకి సంబంధించి పాపన్నపేట సంస్థానం కావచ్చు. ఇవంతా కూడా మనకు Telangana లో మనకు అప్పుడు స్వాతంత్రానికి పూర్వం Telangana లో కొన్ని ముఖ్యమైన సంస్థానాలు ఉండేవి అనమాట. Telangana సంస్కృతి నిర్మాణంలో, సాహిత్య వికాసంలో సంస్థానాల పాత్ర మరవలేనిది. ఆంధ్ర ప్రాంతంలో నాయక రాజులు పోషించిన పాత్రను Telangana లో సంస్థానాలు పోషించాయి. మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఆత్మకూరు సంస్థానం వైశాల్యం 190 చదరపు కిలోమీటర్లు. దీని తొలి రాజధాని వచ్చేసి మనకు తీవడంపల్లి, వర్ధనాపురం అన్నమాట. ఈ విధంగా దీని గురించి ఒకసారి చూసుకోండి. మనకు కలకత్తాలో సుప్రీంకోర్టును ఎప్పుడు ఏర్పాటు చేశారంటే మనకు బ్రిటిషర్ల కాలంలో, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే ఉంటుందో ఆంగ్లేయులు భారతదేశానికి ప్రధానంగా వ్యాపారం కోసం వచ్చినప్పటికీ ఆ తర్వాత క్రమంగా ఇక్కడ పరిపాలనపై పట్టు సాధించారు. ఇందులో భాగంగా అనేక చట్టాలు చేశారు. మన దేశంలో స్థానిక స్వపరిపాలన చట్టాలను మనకు 1880 నుంచి 84లో చేశారు. లార్డ్ రిపన్ను భారతదేశంలో స్థానిక పరిపాలన పితామహుడిగా కూడా పిలుస్తారనమాట. అంటే లార్డ్ రిపన్ కాలంలో మనకి ఇల్బర్ట్ బిల్లును కూడా ప్రవేశపెట్టారు. దీన్ని గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక మండలిలో న్యాయశాఖ సభ్యుడైన ఇల్బర్ట్ రూపొందించాడు. దీని ద్వారా ఏంటంటే భారత మెజిస్ట్రేట్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళు యూరోపియన్ నిందితులను విచారించడానికి అధికారం అనేది లేదనమాట. లార్డ్ లాన్స్డౌన్ గవర్నర్ జనరల్ కాలంలో రెండు కర్మాగారాల చట్టం కూడా అమలులోకి వచ్చింది. సో భారతదేశంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను 1866లో ఏర్పాటు చేశారు. దీన్ని లార్డ్ డఫ్రిన్ నెలకొల్పాడు అనమాట. ఈ విధంగా కొన్ని చట్టాలను అయితే తీసుకొచ్చారు. రెగ్యులేటింగ్ యాక్ట్స్ అంటాం కదా, రెగ్యులేటింగ్ చట్టం 1773, పిట్స్ ఇండియా చట్టం 1784, చార్టర్ చట్టం, తర్వాత చార్టర్ చట్టం 1793, 1813, 1833, భారత రాజ్యాంగ చట్టం, ఈ చట్టాలన్నీ తీసుకొచ్చారు అనమాట. సో మనకు ఇది సివిల్స్ కావచ్చు, గ్రూప్స్, ఇతర పోటీ పరీక్షల ప్రత్యేకానికి సంబంధించి ఇంపార్టెంట్ అని ఒకసారి చూడండి. మనకు ఖేలో రాజస్థాన్లో ఏం జరుగుతున్నాయి అంటే ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ అనేవి జరుగుతున్నాయి. ఇక్కడ మనకు Telangana కు సంబంధించి Telangana ఆర్చర్ తానిపర్తి చికిత రజత పథకంతో మెరిసిందనమాట. మహిళల కాంపౌండ్ వ్యక్తిగత విభాగంలో చికిత ద్వితీయ స్థానం దక్కించుకుంది. ఈ క్రీడలో చికిత లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ తరఫున బరిలోకి దిగి టోర్నీ ఆసాంతం రాణించిన Telangana ఆర్చర్ ఫైనల్లో ప్రపంచ ఛాంపియన్ అదితి గోపీచంద్ స్వామి అంటే శివాజీ యూనివర్సిటీ చేతిలో ఓడి రజత పథకం అయితే కైవసం చేసుకుంది. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య మళ్ళీ స్నేహబంధాలు మొదలవుతున్నాయి అనమాట. వీళ్ళిద్దరి మధ్య ఏంటంటే ఇజ్రాయెల్ పాలస్తీన్ కమిషన్కు మన భారతదేశం అనేది నేతృత్వం వహిస్తుంది. ఇక్కడ మనకి తీసుకుంటే ఒడిశా మాజీ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ ఎస్ మురళీధర్కు అరుదైన గౌరవం కూడా లభించింది. ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదంలో మానవ హక్కుల ఉల్లంఘనపై విచారణ జరిపేందుకు ఏర్పాటు చేసిన ఒక ప్యానెల్ ఉంది కదా, ఆ ప్యానెల్కు మన దేశం తరపున, మన భారతదేశం తరపున నేతృత్వం వహిస్తున్నటువంటి ఒడిశా మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎస్ మురళీధర్కు అరుదైన గౌరవం దక్కిందనమాట. ఈ తరుణంలో ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసిన మానవ హక్కుల బృందానికి భారతీయ న్యాయమూర్తి నేతృత్వం వహించడం అనేది ఒక విశేషమైన అంశం అనమాట. ఇజ్రాయెల్ ఆక్రమిత పాలస్తీనా ప్రాంతంలో మానవ హక్కుల ఉల్లంఘనపై విచారణ జరపడం ఈ ప్యానెల్ యొక్క ప్రధాన బాధ్యత. ఈ స్వతంత్ర అంతర్జాతీయ కమిషన్కు గతంలో బ్రెజిల్ న్యాయ నిపుణుడు మనకు ఉండే నేతృత్వం వహిస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇజ్రాయెల్ పాలస్తీనా సంఘర్షణపై జస్టిస్ మురళీధర్ ఇవ్వబోయే నివేదికలు చాలా ప్రాధాన్యం ఉండనుంది.
ఇక్కడ తీసుకున్నట్లయితే మనకు నిన్న కూడా ఈ న్యూస్ చదువుకున్నాం ఏంటంటే అంతరిక్ష సేవల ప్రైవేట్ సంస్థ అయినటువంటి స్కైరూట్ ఏరోస్పేస్ హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఇన్ఫినిటీ క్యాంపస్ను 2025 November 27న ప్రధాని మోదీ వర్చువల్గా స్టార్ట్ చేశారన్నమాట. సో ఉపగ్రహ ప్రయోగాల కోసం విక్రమ్ 1 అనే ఆర్బిటల్ రాకెట్ని సంస్థ రూపొందించింది. నెక్స్ట్ వచ్చేసి అంటే భారత్ ఆతిథ్యం ఇచ్చిన చెస్ ప్రపంచ కప్ ఉంది కదా, ఈ చెస్ ప్రపంచ కప్లో ఉజ్బెకిస్తాన్ చెందినటువంటి జవోగిర్ సిందరోవ్ విజేతగా నిలిచాడు. అతడి వయసు ఎంత మనకు 19 ఏళ్ళు. అత్యంత పిన్న వయసులో ఈ ప్రతిష్టాత్మక ట్రోఫీని సొంతం చేసుకున్న ప్లేయర్గా నిలిచాడు. నెక్స్ట్ తీసుకుంటే ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో యునెస్కో ప్రధాన కార్యాలయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మనకు ఆవిష్కరించారు. నెక్స్ట్ తీసుకున్నట్లయితే అరుదైన భూ అయస్కాంతాల తయారీ ఉంది కదా, ఈ అరుదైన భూ అయస్కాంతాల తయారీకి దాన్ని ఎంకరేజ్ చేసేందుకు, ప్రోత్సహించేందుకు సుమారుగా 7,280 కోట్ల పథకానికి కేంద్ర వర్గం ఆమోదం తెలిపింది. నెక్స్ట్ తీసుకుంటే ఏపీలో మనకి AP తీసుకున్నప్పుడు 2029 నాటికి 100% అక్షరాస్యత సాధించే విధంగా ప్రభుత్వం అక్షర ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టిందనమాట. ఆసియా పవర్ ఇండెక్స్ ఉంది ఒకటి. ఆసియా పవర్ ఇండెక్స్లో ప్రధాన శక్తిగా భారతదేశం నిలిచింది. సో ఆసియా పవర్ ఇండెక్స్ 2025లో ప్రధాన శక్తి హోదాకు భారత్ చేరుకుందని ఆస్ట్రేలియా సంస్థ లోవి ఇన్స్టిట్యూట్ మనకు ఒక ప్రకటన అయితే ఇచ్చింది. ఆపరేషన్ సింధూర్లో మన దేశ ప్రదర్శన ఆధారంగా ఆర్థిక అభివృద్ధి, సైనిక సామర్థ్యాల వల్లే ఈ హోదా లభించినట్లు కూడా తెలియజేసింది. అయితే భారత లక్ష్యాలు, వాస్తవికత మధ్య అంతరాలు ఇప్పటికీ ఉన్నాయని, ఫలితంగా చైనాతో పోలిస్తే పలు పరిమితులు కొనసాగుతున్నట్లు స్పష్టం చేసింది. ఆసియా దేశాల శక్తి సామర్థ్యాలు చూపించే ప్రభావం ఆధారంగా వార్షిక ఆసియా పవర్ ఇండెక్స్ను నిర్ణయిస్తారు. ఆసియా పవర్ ఇండెక్స్లో 2024లో 38.1 పాయింట్ల స్కోరుతో ఉన్న భారత్ ఈ ఏడాది 40 పాయింట్లతో ప్రధాన శక్తిగా అవతరించింది అని ఈ నివేదిక మనకు వెల్లడవుతుందన్నమాట. సో అమెరికా, చైనా తర్వాత భారత్ మూడో స్థానంలో ఉంది. 38.8 పాయింట్లతో జపాన్ నాలుగో స్థానంలో ఉంది. ఆర్థిక సామర్థ్యాలు, భవిష్యత్తు వనరుల ఆధారంగా భారత్కు మూడో స్థానం ఇచ్చారనమాట. అంటే ఆర్థికంగా ఎదుగుతుంది, భవిష్యత్తుకు వనరులు అంటే రిసోర్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి భారత్కు మూడో స్థానం ఇచ్చారు. ఆర్థిక సామర్థ్యం ర్యాంకును ఒక స్థానం మెరుగుపరుచుకొని మూడో స్థానానికి చేరుకున్న భారత్ ఈ క్రమంలో జపాన్ కూడా ఏం చేసిందంటే వెనక్కి నెట్టేసి ఒక మూడో స్థానం, అంటే మనకి ఇక్కడ అమెరికా తర్వాత చైనా తర్వాత మూడో స్థానాన్ని అయితే కైవసం చేసుకుంది. జపాన్ వెనక్కి నెట్టి మళ్ళీ మూడో స్థానాన్ని మనము తీసుకోవడం అనేది జరిగిందన్నమాట. ఇక్కడ అంటే ఒక స్థానాన్ని మెరుగుపరుచుకుందన్నమాట. అంతర్గత పెట్టుబడులు పెరగడంతో ఆర్థిక సంబంధాలు భారత్ 9వ స్థానానికి పెరిగింది. ఈ విధంగా ఆసియా పవర్ ఇండెక్స్ 2025లో భారత ఆర్థిక సైనిక సామర్థ్యాలు రెండూ కూడా పెరిగాయని లోవి ఇన్స్టిట్యూట్ తెలిపింది. రక్షణ వ్యవస్థలో భారత్ బలహీనంగా 17వ స్థానంలో ఉంది. క్రితం ఏడాదితో పోలిస్తే మన స్కోరు తగ్గడంతో ఫిలిప్పీన్స్, థాయిలాండ్ కంటే 2 స్థానాలు కూడా తగ్గిందనమాట. ఈ సూచి ఏదైతే ఆసియా పవర్ ఇండెక్స్లో ఏదైతే సూచి ఉందో ఈ సూచి పెట్టుబడులను ఆకర్షించడంలో అమెరికా తర్వాత భారత్ నిలిచిందని, ఈ క్రమంలో చైనాను కూడా అధిగమించిందని చెప్పింది.
మనకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మనకు భారతదేశ పర్యటనకు వస్తున్నారన్నమాట. ఈ మనకు డిసెంబర్ 4, 5 తేదీలో ఆయన మోదీతో జరిగే భారత్ రష్యా 23వ వార్షిక శిఖరాగ్ర సదస్సు అనేది భారతదేశంలో జరుగుతుంది. అందుకను రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మనకు భారతదేశ పర్యటనకు వస్తున్నారనమాట. ఈ సందర్భంగా మన ఈ రెండు దేశాల మధ్య, భారత్ అండ్ రష్యా ఈ రెండు దేశాల మధ్య ఏమవుతుందంటే కీలక ఒప్పందాలు కుదిరే అవకాశం కూడా ఉందన్నమాట. ఏ సంబంధాలు అంటే మనకు ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు అమెరికా 50% సుంకాలు విధించింది అనమాట. రష్యా మీద విధించింది, భారత్ మీద విధించింది, అన్ని దేశాల మీద విధిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ పర్యటన ప్రాధాన్యత అనేది సంతరించుకునే అవకాశం ఉంటుంది. రూపాయి రూబులతో ద్వైపాక్షిక వాణిజ్యం బలోపేతం చేసే మార్గాలు, పాశ్చాత్య దేశాలు రష్యాపై విధించిన ఆంక్షల నేపథ్యంలో ఇంధన సహకారాన్ని ముందుకు తీసుకెళ్లడం, రక్షణ సంబంధాలను బలోపేతం చేసుకోవడం, ఉక్రెయిన్ వివాదము, పౌర అణుశక్తి తదితర కీలకమైన అంశాలు ఈ నేతలు ఇద్దరు మోదీ, పుతిన్ వీళ్ళిద్దరూ కూడా ఏం చేస్తారంటే ఈ వివాదము, పౌర అణుశక్తి తదితర కీలక అంశాలు ఈ నేతలు ఇద్దరి మధ్య చర్చకు వస్తున్నాయి అనమాట. సో నెక్స్ట్ తీసుకుంటే ఆపరేషన్ సింధూర్లో అద్భుతంగా పనిచేసిన S-400 క్షిపణులు కొత్త ఏవైతే మళ్ళీ కొత్త కొనుగోలు చేయడంలో సైతం చర్చలు జరిగే అవకాశం కూడా ఉందన్నమాట. Thank you for watching this video.